నమస్కారం తెలియజేస్తున్నానమ్మా. ఈవేళ ఈ కార్యక్రమానికి మమ్మల్ని రమ్మని చెప్పి ముఖ్యంగా మండల అధ్యక్షులు, అదేవిధంగా గరికి నాగు గారు, గడ్డం సత్యబాబు గారు స్పెసిఫిక్ గా రమ్మని ఆహ్వానించారు. లింగంపర్తి గ్రామానికి రావాలండి, ఇక్కడ కార్యక్రమం మండల స్థాయిలో విస్తృత స్థాయి సమావేశం చేస్తున్నామని చెప్పి. ఇందాక మీరు రాకముందు కొంతమంది మీడియా మిత్రులు అడిగారు, ఎందుకు ఇక్కడ విస్తృత స్థాయి సమావేశం పెడుతున్నారు, ఏంటి కార్యక్రమం అని చెప్పి అడిగారు. మనకి ముందు పార్టీ కావాలి అంటే ఇందాక శ్రీనివాస్ గారు చెప్పినట్టు గ్రామంలో మంచి నాయకత్వం ఉన్నటువంటి లీడర్స్ కావాలి. మనది ప్రస్తుతం బూత్ కమిటీస్, అదేవిధంగా మండల కమిటీస్, ఇవి పూర్తిగా చాలా స్ట్రాంగ్ గా ఉండాలి అనేటువంటిది జాతీయ పార్టీ రాష్ట్ర పార్టీకి ఆదేశిస్తే రాష్ట్ర పార్టీ జిల్లా పార్టీకి తెలియజేస్తుంది. సో దాంట్లో భాగంగా ముందుగా ఇక్కడ ఉన్నటువంటి మండల కమిటీస్, బూత్ కమిటీస్ కంప్లీట్ చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ నేను కూడా ఆశ్చర్యపోయాను. సాధారణంగా ఒక గ్రామ స్థాయిలో మీటింగ్ జరిగితే చాలా తక్కువ మందే ఉంటారు. మిగతా పార్టీస్ లా కాదు, మన పార్టీ సంస్కృతి కూడా వేరే, మీకు తెలియదు కాదు. అటువంటిది ఇంతమందిని చూడడం అనేటువంటిది లింగంపర్తి గ్రామం ప్రజలందరికీ కూడా నా తరఫున మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you very much. రెండవది, ఇందాక మా శ్రీనివాస్ గారు ఒక మాట చెప్పారు. ప్రధానమంత్రి గారు చాలా స్కీమ్స్ ప్రవేశపెట్టారు, దాన్ని కూడా అందరూ కూడా ఉపయోగించుకోవాలి, తద్వారా దాని ద్వారా వచ్చేటువంటి లబ్ధి మనమే పొందాలని. ప్రధానమంత్రి మోడీ గారు ప్రధానమంత్రి కాకముందు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉండేవారు. ఆయన అప్పట్లో గమనించారు, ఢిల్లీలో ఒక 100 రూపాయలు మన ఇంటికి రావాలి అంటే, అంటే ఒక పేదవాడి ఇంటికి ఏదో రూపంలో రావాలి అంటే అక్కడే 60 రూపాయలు బయట కంప్లీట్ అయిపోయి మన చేతికి ఓన్లీ 40 రూపాయలు వచ్చేవి. మళ్ళీ 40 రూపాయలు రావాలంటే అందులో 20 రూపాయలు ఎవరో ఒకరు కమిషన్ తీసేసుకునేవారు. 20 రూపాయలు మన చేతికి వచ్చేది. ఢిల్లీలో 100 రూపాయలు, రూపాయలు 10 రూపాయలు వచ్చేది. అంచేత అందరితోని ముందు అకౌంట్స్ తీసుకోమని అందరికీ కూడా అకౌంట్స్ ఫ్రీగా ఇచ్చారు అప్పట్లో, బ్యాంక్ అకౌంట్స్. ఇప్పుడు ఏదైనా పథకంలో లబ్ధి ఉందంటే డైరెక్ట్ గా మీ ఖాతాలోకి వచ్చేస్తుంది. ఢిల్లీలో 100 రూపాయలు వస్తే ఇక్కడ 100 రూపాయలు వచ్చేస్తుంది. ఫస్ట్ థింగ్, అక్కడితో చాలా మంది దళారులు ఈ దేశాన్ని దోచుకోవడం ఆపేసడం జరిగింది. అది అయిపోయిన తర్వాత ప్రతి సెగ్మెంట్ పీపుల్ కూడా, అంటే గతంలో ఓన్లీ పారిశ్రామికవేత్తలకే బెనిఫిట్, లేకపోతే ఎవరికో ఒక్కరికే బెనిఫిట్ ఉండేది. ఇప్పుడు అలా కాదు. భారతదేశంలో అంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాల వల్ల ప్రతి ఒక్కరికి లబ్ధి రావాలి. అంటే యువతే కాకుండా చదువుకునే చిన్నపిల్లల దగ్గర నుంచి మొదలు పెట్టుకుని వృద్ధుల వరకు కూడా అందరికీ కూడా అన్ని సదుపాయాలు రావాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు వారు ఎంతో కష్టపడి మనందరికీ కూడా అంటే ఎంతో ఆలోచన చేయాలి, ఎంతో ఫండ్స్ దానికోసం యూటిలైజ్ చేయాలి, మనందరికీ చక్కగా చేశారు. రెండు, మిమ్మల్ని నేను అందరూ కోరుకునేది మాత్రం ఒకటే, మీటింగ్ వచ్చారు, మేము కూడా మిమ్మల్ని అందరినీ చూసేటువంటి భాగ్యం మాకు అందరికి కలిగించారు. ముందు అందరూ ఇన్సూరెన్స్ స్కీమ్ అయితే చేయించుకోండి. పోస్ట్ ఆఫీస్కి వెళ్ళండి, అటువంటి గవర్నమెంట్ స్కీమ్స్ లో ఇన్సూరెన్స్ స్కీమ్స్ ఉన్నాయనేది. ఎందుకంటే అది గ్యారంటీ లేని పని ఏంటంటే మనిషి జీవితం ఎవరికీ తెలియదు ఎప్పుడేమవుతుందో. ప్రతి ఒక్కరూ కూడా చక్కకుండా తప్పకుండా ఇన్సూరెన్స్ స్కీమ్స్ అందరూ ఎంటర్ కావచ్చు. అందరికీ కూడా ఇన్సూరెన్స్ భాగ్యం వస్తుంది. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సరే మనకు ధైర్యంగా ఉంటుంది, కుటుంబానికి ఒక భరోసా ఉంటుంది. మిగతా స్కీమ్స్ కి నేను ఎంటర్టైన్ చేయొద్దని అనట్లా. అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించి మనకి ఇప్పుడు దాకా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆరోగ్యశ్రీ పథకాలు ఉన్నాయి. అంతకుముందు వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, ఇప్పుడు ఈ మధ్య ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ అని మారింది. సో ఈ ఆరోగ్యశ్రీయే కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఒక స్కీమ్ ఉంది. చక్కగా గరీబ్ నాయక్ గారు లేకపోతే ఇలా సత్యబాబు గారు ఇలా అంతా కూడా యాక్టివ్ గా పీపుల్ ఉంటారు. వారిని సంప్రదించినా సరే మీకు ఏ స్కీమ్ లో జాయిన్ అయితే మనకు ఆరోగ్య బీమా వస్తుంది. అంటే ఆరోగ్య బీమా అంటే కనుక 5 లక్షల దాకా కూడా మనకి బీమా సదుపాయం వస్తుంది, ఏమైనా అనారోగ్యం వస్తే కనుక. ముందు ఇటువంటి స్కీమ్స్ మీద మీరు కొంచెం దృష్టి పెట్టాలి. మాకు ఉన్నటువంటి మన లీడర్స్ కూడా మీ అందరికీ కూడా కావాల్సిన సపోర్ట్ చేస్తారు. ఆయుష్మాన్ భారత్ అనేటువంటిది పథకం ఉంది. కార్డ్స్ ఇస్తారు అందరికీ, అందరికీ కార్డ్స్ అందరికీ ఉన్నాయమ్మా, ఎవరైనా తీసుకున్నారా? అది తప్పకుండా అందరికీ కూడా అందేటట్టు చూడండి. ఎందుకంటే మనకి వేరే రాష్ట్రం వెళ్ళినా సరే, ఇప్పుడు ఇక్కడి నుంచి తెలంగాణ వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకున్నా సరే ఆయుష్మాన్ భారత్ కార్డు పనిచేస్తుంది. ఆరోగ్యశ్రీ అయితే కనుక విజయవాడ దాటితే పనిచేయాలి. సో అది కూడా అర్థం చేసుకోండి. నెక్స్ట్ మన పార్టీ బలోపేతానికి ఎప్పుడైతే ఎంతమంది వచ్చారో తప్పకుండా మన పార్టీ బలం అవుతుందని చెప్పేసి నేను పూర్తిగా విశ్వాసం చేస్తున్నాను. ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి ఎందుకు ఓటు వేయాలి అనేది మాట చెప్తున్నానండి. మిగతా పార్టీల్లో సాధారణంగా మీరు కూడా చూస్తారు, ఎలక్షన్స్ ముందు చాలా హడావుడిగా ఉంటారు. ఎలక్షన్స్ ముందు అందరూ కూడా చాలా చాలా డబ్బులు ఖర్చు పెడతారు, విస్తృతంగా కార్యకర్తలకి ఖర్చులు చేస్తారు. అంతే, ఎలక్షన్ అయిపోయాక ఎక్కడి నుంచి ఖర్చు పెడతారు సార్? 20 కోట్లు ఖర్చు పెట్టి మనం ఒక కార్యక్రమం చేసి ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో లేకపోతే ఇంకోటి అయితే ఏ విధంగా ఖర్చు పెడతారు, ఏ విధంగా వస్తుంది డబ్బులు వాళ్ళకి వెనక్కి? అప్పుడు మనం ఏం అడగడానికి రైట్ ఉండదు కదండి. సో అంచేతన భారతీయ జనతా పార్టీ ఐడియాలజీ ఎంతసేపు ఎలా ఉంటుందంటే పబ్లిక్ తో మమేకం ఏమంటున్నారు. మీతో మమేకం అయితే ఎందుకు బీజేపీకి ఓటు వేయాలి, మిగతా పార్టీలకు ఎందుకు వేయకూడదని అనట్లేదు. ఎవరు వ్యక్తిగతమైన ఇంట్రెస్ట్ వాళ్ళకు ఉండొచ్చు. బీజేపీ పార్టీకి ఓటేస్తే వేసే ప్రతి ఓటు మీకు వేసుకున్నట్టే. ఇక్కడ ఏంటంటే డిఫరెన్స్, మీరు మీ ఇంట్లో మనిషిని ఎక్కించుకున్నారండి, ఆయన మీకోసం శ్రమ చేస్తాడంతే. నిరంతరం మీ ఊర్లో తిరిగేటువంటి అన్ని రకాల పార్టీల వారు ఉంటారు. కొంతమంది పార్టీ ఎలక్షన్స్ ముందు వరకు బాగుంటారు, ఎలక్షన్స్ అయిపోయాక వాళ్ళు ఒక్కొక్క నాయకులు అయిపోతారు అంతే. అంచేత మీరు మళ్ళీ వాళ్ళని కలవడానికి కూడా అంత ఈజీగా ఉండదు, మళ్ళీ ఎవరో రిఫరెన్స్ చెప్పాలి. అటువంటి పరిస్థితి భారతీయ జనతా పార్టీలో ఎప్పుడూ ఉండదు. ఎందుకంటే ఇది నాయకుడు ఆధారంగా నడవని పార్టీ, ఇది ఓన్లీ కార్యకర్త ఆధారంగా నడిచేటువంటి పార్టీ. అంటే కార్యకర్త ఏం చెప్తే అది వినాలంతే.
మీరు చాలాసార్లు వినుంటారు, ఒక సంఘటన నిర్ణయం తీసుకోవాలంటే మిగతా పార్టీల్లో పైన వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు, భారతీయ జనతా పార్టీలో నిర్ణయం కింద వాళ్ళే తీసుకుంటారు. మాకు ఇది కావాలి అంటే అది అక్కడ పైన వస్తుంది. ఆ డిఫరెన్స్ మీరు అందరూ అర్థం చేసుకోవాలి. పార్టీలో రేపొద్దున మనం ఇవాళంతా కూడా ఆంధ్ర రాష్ట్రంలో కూటమిలో ఉన్నాం. Telugu Desam party, Janasena party, BJP party, మూడు పార్టీలకు కూడా సమానమైనటువంటి పవర్ ఉంది. ఏంటంటే ఏదైనా పార్టీకి సంబంధించినటువంటి లేకపోతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు కానీ మరి ఏదైనా పథకాలు కానీ రాకపోతే కనుక లబ్ధిదారులకి వారి తరఫున మాట్లాడటానికి తప్పకుండా తెలుగుదేశం వారికి ఎంత అవకాశం ఉందో, జనసేన వారికి ఎంత ఉందో, బీజేపీ వారికి కూడా అంతే ఉంటుంది. అంచేత ఇక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్స్ అంటే గరిక నాగు గారు ఎదురుకుండా కనిపిస్తున్నారు ఆయన చెప్పడం అని కాదు, గరిక నాగు గారినో, సత్యబాబు గారినో, గడ్డం సత్యబాబు గారినో, ధర్మరాజు గారు, శ్రీనివాస్ గారు, ఎవరైనా సరే మీరు ఎవరైనా సరే సంప్రదించండి. మనకి ఈక్వల్ గా మన గ్రామంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తికి ఈ విధమైనటువంటి ఇబ్బంది వచ్చింది అంటే కనుక వారి వల్ల సాధ్యం కాకపోతే నేను అడగండి ఇక్కడ ఉంటా, నేను ఉండలే కాదు, నేను కంప్లీట్ చేస్తాను. ఇప్పుడు ఏదో విధంగా అధికారంలోకి రావాలనేటువంటి ప్రయత్నం కాదు, అధికారంలో మిమ్మల్ని భాగస్వాములు చేయాలనేటువంటి ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తుందనే విషయాన్ని మీరు అందరూ అర్థం చేసుకోవాలి. అధికారంలోకి రావడం అనేటువంటిది చిన్న చిన్న స్కీమ్స్ అయిపోతాయి, అది కాదు మనకు కావాల్సింది. మనం భారతదేశంలో భారతదేశాన్ని ఒక అద్భుతమైనటువంటి శక్తిగా తయారు చేయడానికి లింగంపర్తి గ్రామ ప్రజలు కూడా వారి తోడ్పాటు అందిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే మీలో ఉన్నటువంటి ఆ పర్టికులర్ చరిష్మా, చామ్ ఏదైతే ఉందో, మనం ఒక చేంజ్ ఎందుకు చేయకూడదు? వేరే పార్టీకి లాస్ట్ టైం ఒక పార్టీ నెగ్గిందండి, అంతకుముందు ఇంకో పార్టీ నెగ్గింది. మన లైఫ్ లో ఏమైనా మారిపోయినాయా? లేదే. 70 సంవత్సరాల నుంచి ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి మనల్ని ఏమి డెవలప్ చేయలేదు అంటలేదు, వాళ్ళు కూడా రోడ్స్ వేశారు, వాళ్ళు కూడా ఏదో చిన్న చిన్న పనులు చేశారు, చేయలేదు అంట్లో. కానీ ఎక్కడైనా కరప్షన్ ఛార్జ్ ఉందండి? మోడీ గారు వచ్చి ప్రధాని ఎన్ని సంవత్సరాలు అయిందండి ఇప్పుడు చెప్పండి? ఎన్ని సంవత్సరాలు అయింది ప్రధాని? ఒక్కరైనా సరే కరప్షన్ చేసినట్టు కనిపించారు కదా. అంటే కరప్షన్ అంటే మొత్తం అందరూ ఆగిపోయారు, పైన కింద స్థాయిని ఆపేటువంటి శక్తిని కావాలంటే కనుక మీరు పార్టీని అధికారంలో తీసుకురావాలి. మన గ్రామంలో ఇంతమంది సభ్యులు ఉన్నారు, ఇంతమంది సభ్యులు ఉంటే కనుక మన పార్టీకి ఇది కావాలని మనం అడిగేటువంటి అవకాశం రావాలంటే మీరందరూ కూడా భారతీయ జనతా పార్టీ గొడుగు కిందకి రావాలి. మీరు మీ లోకల్ అడ్మినిస్ట్రేషన్, మీ ఊరిని డెవలప్ చేసుకునే అవకాశం మీ చేతిలో తీసుకోండి. అదొకటే మీకు చెప్పేది. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.